అందరికి నమస్తే అండి ప్రతి మండలంలో ఉన్న చెప్తున్న ఈ వీడియో దారా ప్రతి మండలంలో ఉన్న ఎంఆర్ఆర్ చెప్తున్న ఈ వీడియో దారా మీరు పెట్టే సిగ్నేచర్ చాలా విలువైంది రాష్ట్రపతి అయినా సీఎం అయినా ఎవడైనా సరే వాడు ఎన్ని వంద ఎకరాల పొలం కూడా సరే మీ సిగ్నేచర్ లేని చెల్లదు అంటే ఒక సీఎం కంటే ఒక రాష్ట్రపతి కంటే మీ సిగ్నేచర్ చాలా విలువైంది నీచంగా అది డబ్బు కోసం అమ్ముడు పోకండి మీరు చేసే దరిద్రమైన పని వల్ల మీరు చేసే లక్కోర్ పని వల్ల మీరు చేసే నీచమైన పని వల్ల ఎన్నో కుటుంబాలు ఆగమే పోతున్నాయి దానికి సాక్ష్యం నేనే మీరు సిగ్నేచర్ పెట్టడం వల్ల రిటైర్ అయిపోయిన ఒక ఎంఆర్ఓ సంతకం పెట్టడం వల్ల పాస్బుక్ వచ్చింది దానివల్ల మా మావే మనస్తాపానికి గురైపోయి టెన్షన్ పడి ఫుడ్ తినక ఆరోగ్య క్షీణించి చనిపోయాడు దానికి కారణం మీరే ఇలా నీ పిల్లలకి పత్తుల బంగారం కావాలి నీ బిడ్డను ఉన్నోనికి ఇవ్వాలి నా కొడుకుకి సంపా అని చెప్పేసి మంది పొట్టలు కొట్టకండి మంది సేవల మీద పేలా ఏర్కొని తినకండి అని ఎంఆర్ఓ ప్రతి ఎంఆర్ఓ చెప్తున్నా అరే మీరు సామాన్య మనుషులే కానీ మీ సిగ్నేచర్ కి విలువ మీ సీటుకు విలువ ఉంది అది ఒకటి గుర్తు పెట్టుకోండి ఈ రోజు నీ పిల్లానికి నీ అక్కకి నీ చెల్లెకి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే ముందు ఒకరికి రెండు సార్లు ఆలోచించుకో బయట వాళ్ళకి నేను ఎంత న్యాయం చేస్తున్నానని ప్రతి మండలం ఎమ్మారాజు వచ్చేవాటే ఈ రోజు భూముల గురించి ఇంతగానం తాకలాటలు ఇంతగానం కొట్లాటలు అన్న చెల్లెలకు లొల్లు అక్క చెల్లలకు లొల్లు భార్య భర్తకు లొల్లు కన్న కొడుకు లొల్లులు అర్థమైందా గవర్నమెంట్ కాదురా అనేది మిమ్మల్ని అంటున్నానే గవర్నమెంట్ తప్పు కాదు గవర్నమెంట్ మీకు ఇచ్చిన పని మీరు చక్కగా చేయండి అంతే ప్రతి ఎంఆర్ఓ గలకు చెప్తున్నానే ప్రతి ఎంఆర్ఓ గలకి చెప్తున్నాయి వీడియో ద్వారా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి ప్రతి ఒక్కరు అన్నం తినే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి ఎంత మందికి నేను న్యాయం చేస్తున్నానే అరే ఈ రోజు ఆ డబ్బు వల్ల నష్టపోతారేమో